ఎమ్మెల్సీ ఎన్నికలపై BRS ఇంకా నాన్సుడు ధోరణినే ప్రదర్శిస్తోంది. అసలు పోటీకి పెడతారా లేదంటే ఇతరులకు మద్దతు తెలుపుతారా అనేది ఇంకా తేలలేదు. ఈ క్రమంలో పార్టీకి చెందిన కరీంనగర్ మాజీ మేయర్ రవీంద్ర సింగ్తో పాటుగా ట్రస్మా నాయకుడు యాదగిరి శేఖర్రావు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ స్థానానికి ఇండిపెండెంట్గా పోటీ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలియవస్తోంది. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించి Congress, బీజేపీ రేసులో ముందున్నాయి. BRS అధినాయకత్వం మాత్రం ఇంకా ఒత్తిడిలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు పార్టీ నిర్ణయంపై కార్యకర్తలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో BRS నిర్ణయం ఎలా ఉండబోతోంది? ప్రస్తుత పరిస్థితుల్లో అటు Congress ను ఇటు బీజేపీని ఎదుర్కొనే సత్తా BRS కు లేదా? Let us watch the story.
ఉత్తర తెలంగాణలో త్వరలో జరగనున్న పట్టభద్రులు, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు రాజకీయంగా హీటెక్కిస్తున్నాయి. బీజేపీ, Congress అభ్యర్థులను ప్రకటించాయి. నామినేషన్ల ప్రక్రియ జరుగుతోంది. ఇక BRS ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా అని మల్లగులాలు పడుతోంది. లేదంటే వేరే వాళ్లకు మద్దతు తెలపాలా అనే సందిగ్ధంలో పడింది. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి 4 జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై ప్రధాన రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీల పదవీకాలం మార్చితో ముగుస్తుంది. అయితే మార్చిలోగా ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఫిబ్రవరి 27 ఎన్నికలు జరగడానికి కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించిన సంగతి తెలిసిందే. బీజేపీ ముందస్తుగా అభ్యర్థులను ప్రకటించినా Congress BRS కు సవాల్ విసిరింది. కొంత సమయం తీసుకున్నా Congress కూడా అభ్యర్థిని ప్రకటించింది. ఇక ఇప్పుడు BRS వైపే అందరి చూపు ఉంది. సంక్రాంతి పండుగ ముందే అభ్యర్థులను ఖరారు చేసి పార్టీ శ్రేణుల్లో జోష్ను నింపే ప్రయత్నం చేసింది బీజేపీ. ఉమ్మడి 4 జిల్లాల పరిధిలో 2 స్థానాలకు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ఇక్కడ అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల్లో బీజేపీకి గట్టి పట్టుండడం, పట్టణ ప్రాంతాలు అధికంగా ఉండడం తమకు కలిసి వస్తుందని బీజేపీ భావిస్తోంది. ఈ క్రమంలోనే వ్యూహాత్మకంగా అభ్యర్థులను ఎంపిక చేసింది. తాజా పరిణామాలతో BRS పార్టీ నాయకత్వం మరింత ఒత్తిడిలో పడింది. BRS నుంచి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీ స్థానానికి మాజీ mayor Sardar Ravinder Singh, doctor BN Rao, TRSMA నాయకుడు యాదగిరి శేఖర్రావు టికెట్ ఆశిస్తూ ప్రచారం సాగిస్తున్నారు. BRS అధిష్టానం మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికలపై ఎటువంటి ఆలోచన చేస్తుందో ఇటు పార్టీ నేతలకు గాని అటు కార్యకర్తలకు గాని అంతు పట్టడం లేదు. అసలు పోటీలో ఉంటామో లేదో కూడా తెలియకపోవడం పార్టీ వర్గాలను మరింత ఆందోళనకు గురిచేస్తోంది. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా BRS పోటీ చేయకుండా చంద్రశేఖర్ గౌడ్కు మద్దతు పలికింది. ఈసారి కూడా ఎవరికైనా మద్దతు పలుకుతుందా లేక పోటీ చేస్తుందో ఇంకా క్లారిటీ రాలేదు. కేవలం పోటీకి BRS విముఖత ప్రదర్శిస్తే పార్టీ మనుగడ ప్రమాదంలో పడే అవకాశం లేకపోలేదనే అభిప్రాయం బలంగా వ్యక్తమవుతోంది. పార్టీ క్యాడర్ కూడా ఇటు Congress అటు బీజేపీ వైపు చీలిపోయే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీనిపై BRS నాయకత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందోననే ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. 2019 నుంచి రాష్ట్రంలో ప్రధానంగా ఉత్తర తెలంగాణలో బీజేపీ పట్టును పెంచుకుంటూ వస్తోంది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ లోక్సభ నియోజకవర్గాల్లో ప్రస్తుతం బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తోంది. బీజేపీ ఎమ్మెల్యే స్థానాలు కూడా అధికంగా ఈ ప్రాంతంలో ఉండడం తమకు అనుకూలమని బీజేపీ అంచనా వేస్తూ అభ్యర్థుల ఎంపికపై ఆచితూచి వ్యవహరించి ప్రకటన చేసిందని తెలుస్తోంది. గత అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా Congress, BRS తమ అభ్యర్థులను ముందే ప్రకటించాయి. ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలకు కమలం పార్టీ ముందుగా అభ్యర్థులను ప్రకటించి Congress, BRS కు సవాల్ విసిరింది. అదే క్రమంలో Congress కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్ నియోజకవర్గానికి, ఖమ్మం, నల్గొండ, వరంగల్ టీచర్ నియోజకవర్గానికి ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. మరోవైపు నామినేషన్స్ గడువు ఈ నెల 10వ తేదీతో ముగియనుంది. ఈ నేపథ్యంలో పోటీ చేసే ఆలోచనలో BRS లేదని, క్యాంపెయిన్ చేసుకోకపోవడం మంచిదని పార్టీ అగ్రనేతలు చెప్పారని సమాచారం. అయితే ట్రస్మా మాజీ అధ్యక్షుడు యాదగిరి శేఖర్రావు ఇండిపెండెంట్గా ప్రచారం చేసుకుంటుండగా మాజీ మేయర్ రవీందర్ సింగ్ కూడా ఇండిపెండెంట్గా పోటీలో ఉండేందుకు సిద్ధమయ్యారు. పార్టీ అగ్రనేతలు వద్దని వారించినా వీరిద్దరూ మాత్రం పోటీకి సై అంటున్నట్లు తెలుస్తోంది. ఒకప్పుడు టీఆర్ఎస్కు, తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల నుంచి BRS పోటీకి వెనకడుగు వేయడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైగా పార్టీ అధినేత కేసీఆర్, ఇతర ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావు, కవిత, మాజీ మంత్రులు గంగుల కమలాకర్, వేముల ప్రశాంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయడం లేదన్న ప్రశ్న పార్టీ శ్రేణులను వేధిస్తోంది. ఎన్నికల్లో పోటీ చేస్తే వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల మాదిరిగానే ఓడిపోతామన్న భయమా, లేదంటే వ్యూహాత్మకంగానే ఎన్నికలకు దూరంగా ఉంటున్నారా అనే చర్చ సాగుతోంది. మరోవైపు BRS అధికారం కోల్పోయి ఏడాది దాటినా గ్రాడ్యుయేట్లు, టీచర్లకు ఆ పార్టీపై ఆగ్రహం చల్లారకపోవడమే పోటీకి దూరంగా ఉండడానికి కారణమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ వర్గాల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ మేరకే బరిలో నిలవొద్దన్న నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. 10 ఏళ్ల BRS పాలనలో ప్రభుత్వ ఉద్యోగ నియామకాలపై నిర్లక్ష్యం వహించడం, గ్రూప్ 1 ఇతర ఉద్యోగ నియామక పరీక్షా పత్రాల లీకేజీ, టీఎస్పీఎస్సీలో అక్రమాలు, ఏండ్ల తరబడి పోస్టులు భర్తీ చేయకపోవడం వంటి ఆరోపణలు ఎదుర్కొన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు పోటీ చేయకపోవడమే మంచిదని BRS అగ్రనేతలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేగాక ఈ ఒక్క ఎన్నికలో ఓడిపోతే ఆ ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికలపై తీవ్రంగా ఉంటుందన్న ఆందోళన కూడా ఆ పార్టీ నేతల్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. చూడాలి, దీనికి సంబంధించి BRS నుంచి అధికారిక ప్రకటన వస్తుందో లేదో మరి.